ఆ పొలాలు, పొలాల గట్ల మీద చెట్లు, ఆకాశం, ఆకాశంలో ఉన్నటువంటి ఆ నీలి రంగు, దాంట్లోంచి వస్తున్న ఎరుపు రంగు చూసి 2 రోజులు తెల్లవారుజామున ఎంత మురిసిపోతున్నానో, అబ్బబ్బబ్బా ఏమి దర్శనం రా అని పరవశించిపోతున్నాను. కాబట్టి ఆ నీలలోహిత రుద్రుడు ఆకాశంలో ప్రతిరోజు కనపడుతూ ఉంటాడు. హాలాహల భక్షణ కథ హేలాగతి భిన్న ప్రాయ నెలవి పఠింపన్ వ్యాళానల వృశ్చికముల పాడై చన రెట్టి జనులు భయ విరహితులై. ఈ హాలాహల భక్షణ కథని తీసుకొచ్చి ఎవరైనా మళ్ళీ ఒకసారి వ్రాసుకున్న, హాలాహల భక్షణ కథని ఒక్కసారి విన్నా అటువంటి వారి జోలికి పాములు, తేళ్లు, జర్రులు తమంత తాము రావు. అలాగని వెళ్ళి పుట్టలో వేలెడతానండి, చీకట్లో నడుస్తానండి అంటే నేను చెప్పలేను. కాబట్టి అటువంటి వారి జోలికి పాములు, జర్రిలు, తేళ్లు రావు. నా అనుభవంలోనే నాకు ఎన్నిసార్లు అనుభవం అయిందో.